Hello, welcome to RTV. మనం చాలా మందిలో చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో చాలా కూర్చుని చేసే జాబ్స్ ఎక్కువైపోయినాయి. లైక్ చూసుకున్నట్లయితే సాఫ్ట్వేర్ జాబ్స్ కానీ అలాంటివి. సో వాళ్ళు ఎక్కువగా నడుము నొప్పి అలానే హిప్కి సంబంధించిన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అసలు ఈ నడుము నొప్పి కానీ హిప్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఎందుకు వస్తాయి, ఆయుర్వేదం ద్వారా వాటికి ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయో ఈరోజు మనం డాక్టర్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్.
హరివంశీ.
సో చూసుకున్నట్లయితే చాలామందికి నడుము నొప్పి కానీ హిప్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ వస్తూ ఉన్నాయి. లైక్ నమ్నెస్, అలానే నీడిల్స్ ప్రెస్ చేసినట్టు ఇట్లాంటి సమస్యలు చూస్తూ ఉన్నారు.
ఎస్.
అసలు ఇవి ఎందుకు వస్తాయి అంటారు?
సో ఎక్కువ మనము చెప్పేది ఏంటంటే ఎక్కువ అవర్స్ కూర్చోవటం, గంటల గంటలు వాళ్ళు అలానే కూర్చుండిపోవటం. అంటే 2 అవర్స్ కంటే ఎక్కువ కూర్చోకూడదు జనరల్గా చెప్పాలి అంటే. సో 2 అవర్స్కి ఎక్కువసేపు కూర్చున్నప్పుడు ఆ మజిల్ వెయిట్ అంటే మనకి మొత్తం 7 లేయర్స్ ఉన్నప్పుడు ఆ లెగ్మెంట్ అనేది ఎక్కువ స్ట్రగుల్ అవుతుంది. సో ఆ లెగ్మెంట్ ఎప్పుడైతే హార్డ్ అవుతుందో, స్టిఫ్నెస్ అవుతుందో, సో అది కంప్లీట్గా స్లోలీ ఈ స్పైన్ లంబర్ మీద ప్రెజర్ అవుతుంది. సో ప్రెజర్ అవుతున్నప్పుడు ఆటోమేటిక్ హిప్ జాయింట్కి స్టిఫ్ అయిపోతుంది. సో స్టిఫ్ అయినప్పుడు ఏమవుతుంది, ఆ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఫ్రీ అవ్వక సో సూదులు పొడిచినట్టుగా పొడుస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది.
సో మనం చూసుకున్నట్లయితే ఈ L1 to L4 దగ్గర నుంచి సియాటికా ప్రాబ్లమ్స్ వస్తాయి అంటూ ఉంటారు కదా, దీనికి మీరేం చెప్తారు?
సో ఈ L1 to L5 మధ్యలో ఉండే ప్రాబ్లమ్స్కి రూట్ కాసెస్ సయాటికా లెగ్స్కి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. ఇది సయాటికా నరువు ఏదైతే సఫర్ అవుతూ ఉంటారో చాలామంది ఈ లంబర్ పెయిన్ ఉన్న వాళ్ళకి సయాటికా లెగ్ ప్రాబ్లం అంటే వాళ్ళు నడవలేని స్థితి కూడా ఎక్కువ ఉంటుంది. సో ఎందుకు వస్తుందంటే ఈ L3, L4, L5 మధ్యలో ఉండే నరువు ఏదైతే ఉంటుందో అది కంప్రెషన్ ఎక్కువగా స్టిఫ్ అయిపోవటం, నొక్కుతున్నట్టుగా, సూది పొడిచినట్టుగా, డీప్ రొటేషన్ పొడుస్తున్నట్టుగా ఉంటుంది. సూది పొడిచినట్టు ఎట్లా ఉండదంటే మనం ఒక గుణపం తెచ్చి పొడుస్తున్నట్టే ఉంటుంది. ఆ పొడుస్తున్నప్పుడు ఒక సైడ్ అంతా లాగుతుంది, అసలు మనం అడిగేయటానికి కూడా రాదు. సో కాలంతా కూడా మొద్దుబారిపోయినట్టుగా ఉంటుంది. సో దీనికి main L3, L4, L5 main root cause.
So ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ నడుము నొప్పి కానీ హిప్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ మోస్ట్ కామన్గా ఎందుకు వస్తుంది అంటారు?
సో మెయిన్ ఎక్కువ రావడానికి ఈ లెగ్మెంట్ ఎక్కువ హార్డ్ అవటం. మనం చెప్పాలంటే స్పైన్కి స్పేర్ మజిల్స్ ఉంటాయి, వాటిని లెగ్మెంట్ సపోర్టింగ్ మజిల్స్ అంటారు. అవి ఏమవుతుందంటే మనం క్రమేణంగా ఎక్కువ అవర్స్ కూర్చోవటం, ఎక్కువ అవర్స్ అలానే ఉండిపోవటం, వర్క్లో కానివ్వండి లేకుంటే క్యాజువల్గా కానివ్వండి, 2 అవర్స్ కంటే ఎక్కువ. ఎందుకంటే ఎవరైనా సరే ఒక 2 అవర్స్కి ఒకసారి మూవ్ అవుతూ ఉండాలి, బాడీని లెఫ్ట్ రైట్ కొంచెం మూవ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే కామన్గా చెప్పాలి అంటే డెఫిషియన్సీ చెప్పాలంటే vitamin D, B12 common problems. So దాన్ని బ్యాలెన్స్ చేయాలంటే మజిల్ని మూవ్ చేసుకోవాలి. సో కొంచెం వాటర్ కంటెంట్ని బాగా మెయింటైన్ చేయాలి.
సో ఈ తర్వాత అలానే మనం మొండిగా ఉండటం వల్ల హిప్ జాయింట్కి హార్డ్నెస్ అంటే బిగుసిపోయి చాలా స్టిఫ్గా ఉంటుంది. అంటే వాళ్ళు కదలడానికి రాదు, ఇది చేయడానికి రాదు. తర్వాత అలానే కూర్చొని కూర్చునేసరికి వెయిట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సైడ్ హిప్ జాయింట్ హిప్కి సైడ్స్ బాగా పెరిగిపోవటం. సో దానివల్ల ఏమవుతుంది, హిప్ బాల్కి కంప్రెషన్ అవుతుంది మనకి, హిప్ జాయింట్ బాల్కి అండ్ సాక్రమ్ పాయింట్కి, మన స్పైన్ తోకకి. సో ఆ డిస్క్స్ అన్నీ కూడా చాలా బిగుస్తానం అయిపోతుంది. అంటే చెప్పాలంటే లాడ్రోసిస్, డీప్ లాడ్రోసిస్ అంటే బండలాగా అయిపోతుంది, సివియర్గా బండలాగా అయిపోతుంది. అంటే వంగడానికి రాదు, కూర్చోవడానికి రాదు, అలానే స్టాండింగ్ రాదు, వాకింగ్ కూడా రాదు. ఇది ఈ విధంగా మెయిన్ ఎక్కువ అవర్స్ నుంచోవడం కోసమే ఈ మేజర్ ప్రాబ్లం లాడ్రోసిస్ అంటే బండలాగా తయారవటమే దీర్ఘకాలిక వ్యాధి. అది బండలాగా అవ్వకుండా చూసుకోవాలి.
ఓకే. సో ఇట్లా స్టిఫ్నెస్ వచ్చినప్పుడు ఇమీడియట్గా ఏమన్నా సొల్యూషన్ ఉంటుందా అంటే రెమెడీ లాగా?
Yeah sure, compulsory. ఆయుర్వేదిక్లో కాకుండా జనరల్ ఫుడ్లో వచ్చేసి మనం ఆయుర్వేదిక్ ప్రకారంగా జనరల్ ఫుడ్గా చూసుకుంటే ఇప్పుడు ఇమీడియట్గా రెమెడీ అంటే మనం ఫుడ్ తీసుకోలేము, ఇమీడియట్గా మనం అక్కడ ఫ్రీ అవ్వాలి. ఏం చేయాలి, జస్ట్ స్పైన్ మనం కూర్చున్న దగ్గరే స్లోగా సెకండ్స్ మూమెంట్ అంటారు, మన సెకండ్స్ మూమెంట్ లాగా front to back light degrees, 10 degrees back, 10 degrees front, మళ్ళీ 10 degrees left, 10 degrees right, మళ్ళీ క్లాక్ వైజ్ రొటేట్ చేయాలి మనం కూర్చున్న పొజిషన్లోని. అంటే మినిమం ఒక పొజిషన్ని 2 మినిట్స్ చేయాలి. ఒక పొజిషన్ లెఫ్ట్ అయితే 2 మినిట్స్, రైట్ అయితే 2 మినిట్స్, ఫ్రంట్ మూమెంట్ అయితే 2 మినిట్స్, బ్యాక్ మూమెంట్ అయితే 2 మినిట్స్, మళ్ళీ ఓవరాల్గా రొటేషన్ 2 మినిట్స్ వన్ సైడ్, మళ్ళీ అలాగే again anti clockwise 2 minutes ఇమీడియట్గా. సో స్టాండ్ అయ్యి రొటేట్ చేయకూడదు. ఒకవేళ ఇంకే స్టాండ్ అయ్యి రొటేట్ చేశారనుకోండి ఇంకా హార్డ్ అయిపోతుంది. ఆ వెయిట్ని మనం సిట్టింగ్ పొజిషన్లోనే బాడీని రొటేట్ చేస్తే సూపర్. ఇక డైట్ వైజ్గా వస్తే వాళ్ళకి బెటర్గా ఉంది, చాలా బెటర్గా ఉంది. వాళ్ళు ఇమీడియట్గా ఏం చేయాలి, కొంచెం salt 3 pinches, sugar 2 spoons, 100 ml water mix చేసేసుకొని 100 ml వాటర్లో మిక్స్ చేసేసుకొని తాగితే సో లూబ్రికేట్ అవుతుంది మొత్తం. సో ఆటోమేటిక్గా మజిల్ అంతా ఫ్రీ అయిపోతుంది. ఆ పెయిన్ ఫీల్ కానీ హార్డ్నెస్ ఫీల్ కానీ కంప్లీట్ రిలాక్స్డ్గా ఉంటుంది.
సో అసలు ఈ నడుము నొప్పి వచ్చిన వాళ్ళకి కానీ, ఈ హిప్ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి కానీ అసలు ఆయుర్వేదం ద్వారా ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయంటారు?
ఆయుర్వేదంలో వచ్చేసేసి పర్మనెంట్ క్యూరబుల్ ఈ కటిబస్తి and Panchavasti and Basti therapy permanent solution without medicine, only for external treatment వేస్గా permanent. అసలేగా మళ్ళీ రిపీట్ అనేది ఉండదు. మనకి స్టార్టింగ్ రిపోర్ట్లో ఏదైతే మనం చూసుకుంటామో మనం ఆఫ్టర్ రిపోర్ట్లో కూడా మనకి క్లియర్గా తెలుస్తుంది ప్రాబ్లం పర్మనెంట్ క్యూర్ అయింది అనేది. సో దాంట్లో కటిబస్తి అనేది ఒక 40 degrees temperature first 3 to 4 days ఉంటుంది. Next 5 to 10 days 80 degrees temperature ఇస్తాము. ఆ నెక్స్ట్ మనం ఇచ్చే పంచవస్తి ఒక పేస్ట్ అనేది, ఒక మెడిసిన్ లాంటి పేస్ట్ అనేది బూస్ట్ అనమాట. అంటే ఇమీడియట్గా మనకు అక్కడ బలాన్ని చేకూర్చాలంటే ఒక పేస్ట్, దాన్నే పంచవస్తి అంటారు. ఆ పేస్ట్ని 8 అవర్స్ అక్కడ అప్లై చేసి ఉంచగలిగాం అనుకోండి, ఇక మళ్ళీ లైఫ్లో వాళ్ళకి తిరిగి చూసుకునేది ఉండదు ఆ లంబర్ బ్యాక్ పెయిన్లో.
సో ఈ నడుము నొప్పి వచ్చిన వాళ్ళు కానీ హిప్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ అసలు బేసిక్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటారు?
సో వాళ్ళు బేసిక్గా తీసుకోవాల్సింది కొంచెం ఫిజికల్ యాక్టివిటీస్, వాకింగ్ చేయటం. ఓకే, వాళ్ళకి ఆ టైం పీరియడ్ కూడా లేదు అనుకున్నవారు ఆ చైర్లోనే కొంచెం మూమెంట్ చేసుకోవటం, వార్మప్స్ లాగా. నేను ఇందాకలా మనం చెప్పినట్టు లెఫ్ట్ ఒక 2 minutes, right 2 minutes, front 2 minutes, back clockwise anti clockwise rotate మనం అలా చేయగలిగితే ఇంకా బెటర్. తర్వాత కొంచెం chest movement front to back, so back lumbar muscle, back muscle stretch అయ్యేటట్టుగా చెస్ట్ మూమెంట్ చేసుకుంటూ ఉండాలి. సో ఆటోమేటిక్లీ స్టార్టింగ్లోనే మనం ఆ మైల్డ్నెస్లో ఉన్నప్పుడే మనం బేసిక్లోనే కంట్రోల్ చేయొచ్చు. అప్పుడు హిప్ మీద కూడా అంత ప్రెషర్ ఉండదు.
Thank you sir, thank you so much.
Hari Om.
So చూసారు కదండి, నడుము నొప్పి కానీ హిప్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ ఆయుర్వేద ద్వారా పర్మనెంట్ సొల్యూషన్ ఉందని డాక్టర్ గారు చెప్తున్నారు. ఇది ఇవాళ మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.